Misbranded products, high sugar కంటెంట్స్ని use చేయడం వల్ల WHO ఓఆర్ఎస్ని రీసెంట్గా బ్యాన్ చేసేసింది. Today we are going to prepare O R S in home. Recently W H O banned O R S because of misbranded products and high sugar content. W H O ban చేసిన ఓఆర్ఎస్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో ఏంటో ఈరోజు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక లీటర్ నీళ్ళనైతే తీసుకుందాము. ఇలా ఒక లీటర్ నీళ్ళని తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్కి ఆరు టేబుల్ స్పూన్ల అంటే సిక్స్ టేబుల్ స్పూన్ల షుగర్ అయితే వేసుకోవాలి. One two three four five and six. ఇంకేం అవసరం లేదండి. ఈ రెండింటితోనే మనము చాలా ఈజీగా ఇంట్లోనే ORS ప్యాకెట్ అయితే నీళ్ళైతే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనము మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా సాల్ట్ షుగర్ని, ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. డీహైడ్రేషన్ అయినప్పుడు, అలాగే పిల్లలకి మోషన్స్, అలాగే వామిటింగ్స్ అయినప్పుడు ఇది కనుక మనము మెడికల్ షాప్లో పోయి తెచ్చుకోవడం కన్నా ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని తాగిపించామంటే పిల్లలకి చాలా బాగా ఎఫెక్టివ్గా వర్క్ అయితే అవుతుంది. బాగా మిక్స్ అయింది. ఇప్పుడు గ్లాస్లోకి అయితే వేసేసుకుందాం. అలాగే సమ్మర్లో కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సమ్మర్లో ఎండకి పిల్లలకి కానీ పెద్దలకి కానీ డీహైడ్రేషన్ అయికేసి చాలా అంటే నీరసంగా ఉండిపోతుంటారు కదా, అలాంటి టైంలో కూడా మనము ఇలా చేసి పిల్లలకి తాపిస్తే చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పిల్లలు కూడా బాగా యాక్టివ్గా ఆడుకోవడానికి కూడా హెల్ప్ అవుతుంది. పిల్లలకైతే ఇద్దరికి ఒక్కొక్క గ్లాస్ అయితే ఇచ్చేసాను. చాలా బాగుందని తాగేశారు. చూద్దాం, నేనైతే టేస్ట్ చేసి చూస్తాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. మనం బయట మెడికల్ షాప్లో ప్యాకెట్స్ తెచ్చి చేసుకునే వాళ్ళం కదా ఎప్పుడన్నా బాగాలేనప్పుడు, సేమ్ అలాగే అనిపిస్తుంది. అదే టేస్ట్ వచ్చింది. నాకైతే చాలా బాగా అనిపించింది. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి మోషన్స్ అయినప్పుడు కానీ, వామిటింగ్స్ అయినప్పుడు కానీ, లేదంటే కొద్దిగా నీరసంగా డీహైడ్రేషన్ ఎక్కువ ఎక్కేసి నీరసంగా ఉండిపోతాం కదా, అలాంటి టైంలో కూడా చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీతో అయితే కలుద్దాం. Thank you for watching. Bye.